బహుజన సమాజ్ పార్టీ బిఎస్పిని స్థాపించి కాన్షీరామ్ రాజకీయాలను సమూలంగా మార్చేయాలని ఆశించాడు. ఆయన అది సాధించలేకపోయాడు. కానీ యూపీ రాజకీయాలను సమూలంగా మార్చేశాడు. ఆయన శిష్యురాలు మాయావతి యూపీకి ముఖ్యమంత్రి అయ్యారు. దేశ ప్రధాని కావాలని, కనీసం రాష్ట్రపతి వద్దు నేను ప్రధాని అవుతానన్నట్టుగా ఆమె హడావుడి చేశారు, కలలు కన్నారు. అయినా మాయావతి తన పదవుల కోసం బీజేపీతో రహస్య మైత్రి కుదుర్చుకుంటున్నారన్న అనుమానాలు యూపీ ప్రజల్లో ఇటీవలి కాలంలో బాగా నాటుకుపోయాయి. 2 సార్లు బీజేపీ నాయకుడు యోగి ఆదిత్యనాథ్ యూపీ ముఖ్యమంత్రి కావడానికి మాయావతి పరోక్షంగా సహకరించారు. ఈ పరిణామ క్రమంలో 2024 లోక్సభ ఎన్నికల్లో మాయావతి పార్టీ బీఎస్పీ ఒక్క లోక్సభ స్థానాన్ని కూడా గెలుచుకోకుండా పూర్తిగా తుడిచిపెట్టుకుపోయింది. అయితే అంత మాత్రాన కాన్షీరామ్ నిద్రలేకపోయిన భావజాలం ఉత్తరాది రాష్ట్రాల్లో పూర్తిగా అంతరించిపోయింది అనుకుంటే అంతకంటే పొరపాటు అవగాహన మరొకటి ఉండదు. ఉత్తరప్రదేశ్లోని నగీనా పార్లమెంటరీ నియోజకవర్గం నుంచి ఆజాద్ సమాజ్ పార్టీ నుంచి చంద్రశేఖర్ ఆజాద్ గెలుపొందారు. నగీనా నియోజకవర్గం బీఎస్పీకి పెట్టని కోట, ఇది రిజర్వ్ నియోజకవర్గం. అక్కడి నుంచి చంద్రశేఖర్ ఆజాద్ విజయం సాధించారు. ఆయన చర్మకార కులానికి చెందిన నాయకుడు. ఆయన వయసు 37 సంవత్సరాలు. ఉత్తరాది రాష్ట్రాల్లోని బహుజనులను సమీకరించడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు. నగీనా నుంచి ఆజాద్ 1.5 లక్షల ఓట్ల మెజారిటీతో విజయం సాధించడంతో గాలి ఎటు వీస్తున్నదో అర్థం చేసుకోవచ్చు. న్యాయశాస్త్రం అభ్యసించిన ఆజాద్ తాను దళితుడని, చమర్ కులానికి చెందిన వాడినని చెప్పుకోవటానికి గర్విస్తారు. ఆయనే భీమ్ ఆర్మీని ప్రారంభించారు. దళితులు ముస్లింల మధ్య స్నేహవారధి నిర్మించడానికి ఆయన గట్టి ప్రయత్నం చేస్తున్నారు. మతం వ్యక్తిగతమని, మతాన్ని రాజకీయాల్లో చొప్పించరాదన్నది ఆయన విశ్వాసం. దేశాన్ని మతరాజ్యంగా మార్చాలనుకుంటున్న బీజేపీకి వ్యతిరేకంగా దేశ ప్రజలు 2024 పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు వేశారని ఆజాద్ విశ్వసిస్తున్నారు. నగీనా లోక్సభ నియోజకవర్గంలో చంద్రశేఖర్ ఆజాద్ 51% పైగా ఓట్లు సాధిస్తే బీఎస్పీ అభ్యర్థి సురేంద్ర పాల్ సింగ్ కు 1% ఓట్లు మాత్రమే వచ్చాయి. దీనితో యూపీ రాజకీయాల్లో మాయావతి శకం అంతరించి ఆజాద్ శకం ప్రారంభమైందని చెప్పవచ్చు. పౌరసత్వ చట్ట సవరణ చట్టాన్ని నాయకుల కంటే, ముస్లిం నాయకుల కంటే ఆజాద్ గట్టిగా వ్యతిరేకిస్తున్నారు. అందువల్ల యూపీలోని ముస్లింలు ఆజాద్కు గట్టి మద్దతుదారులుగా మారారు. యూపీ ఓటర్లలో 20% ముస్లింలేనన్న విషయాన్ని ఈ సందర్భంగా మర్చిపోరాదు. ఆజాద్ పై పోలీసులు అనేక కేసులు పెట్టారు. అయినా ఆజాద్ సమాజ్ పార్టీ కాన్షీరామ్ అధ్యక్షుడిగా, ఆ పార్టీ మొదటి పార్లమెంటు సభ్యుడిగా పార్లమెంటులో అడుగు పెడుతున్నారు.
ఆజాద్ను ఎన్నికల ముందే ఇండియా కూటమిలో చేర్చుకోవడానికి ప్రయత్నాలు జరిగాయి. కానీ ఆయన అందుకు అంగీకరించలేదు. చంద్రశేఖర్ ఆజాద్ మాయావతి గురించి చాలా గౌరవంగా మాట్లాడతారు. కానీ ఆమె కాన్షీరామ్ చూపిన మార్గాన్ని వదిలేశారన్నది ఆయన భావన. నగీనా నియోజకవర్గంలో 20% దళితులను, 40% ముస్లింలను ఆయన ఆకర్షించగలిగారంటే ఆయన వ్యక్తిత్వంలోని విశిష్టతలను గుర్తించాల్సి ఉంటుంది. ఆజాద్ రాజకీయాల్లో పుంజుకోవటం సమాజ్వాదీ నాయకుడు అఖిలేష్ యాదవ్ కు సమస్యలు సృష్టించవచ్చు. యాదవులతో కలిసి ఓటు వేస్తున్న ముస్లింలు సమాజ్వాదీ నుంచి ఆజాద్ పార్టీ వైపు మళ్ళితే వారు దళితులతో కలిసి ఓటు వేసే అవకాశం ఉంది. ఈ మేరకు సమాజ్వాదీకి నష్టం ఏర్పడుతుంది. 2007 అసెంబ్లీ ఎన్నికల్లో మాయావతి నేతృత్వంలో 206 మంది బీఎస్పీ ఎమ్మెల్యేలు గెలుపొందారు. 2017లో నాటికి ఎమ్మెల్యేల సంఖ్య 19కి పడిపోయింది. 2022 ఎన్నికల్లో బీఎస్పీ నుంచి ఒక్క ఎమ్మెల్యే మాత్రమే గెలుపొందారు. 2024 పార్లమెంటు ఎన్నికల్లో మాయావతి ఒక్క ఎంపీ సీటు కూడా గెలుపొందలేదు. 2019లో ఆ పార్టీకి 11 మంది ఎంపీలు ఉండేవారు. మాయావతి జగన్నాథ రథ చక్రాలను 2012లో అఖిలేష్ యాదవ్ ఎదిరించి నిలిచాడు. ఆయన అధికారంలోకి వచ్చాడు. తర్వాత 2 దఫాలు జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మాయావతి పార్టీని యోగి ఆదిత్యనాథ్ చిత్తు చేశారు. యూపీలో మాయావతి శకం అంతరించింది. ఆజాద్ శకం ప్రారంభమైంది. ఆయన ఎంతకాలం రాజకీయాల్లో వెలుగొందుతారో చూడాలి.